మన కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నాడంటే ఆ నవీన్ యాదవ్ అనే క్యాండిడేటు అసలు ఎవ్వరికి తెలియదు. ఆయన ఒక రౌడీ షీటర్. ఆయనకి ఎట్లా ఓటేస్తారు అంటే రేవంత్ రెడ్డి కూడా ఒక రౌడీ షీటర్ లాగానే కాబట్టి ఈయన కూడా రౌడీ షీటర్ అనుకున్నాడు.
బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కూడా అనుకున్నాం మేము, 6 గ్యారంటీలు చేయలేదు. బాగా నమ్మకం వెళ్ళిపోయింది. 2 సంవత్సరాలు చూస్తున్నా నేను, అకౌంట్ ఇచ్చిన, ఆటో అడిచి నెంబర్ ఇచ్చిన, డబ్బులు వస్తున్నాయని ఏం రాలేదు. మొత్తం జూటావాదాలు.
అంటే మరి ఇప్పుడు 6 గ్యారంటీలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం
ఇస్తారా అన్న? ఆయన ఎక్కి 2 సంవత్సరాలు ఈ అంటే ఎట్లా ఇప్పుడు? ఇప్పుడు ఎక్కి ఆయన దిద్దుకుని వద్దా? మరి దిద్దుకు రాకముందు ఏమంటే ఆయన అందరికీ ఇస్తాడు.
Welcome to Telugu now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం బోరబండ డివిజన్లో ఉన్నాము, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. ప్రస్తుతం అయితే మనం చూసుకోవచ్చు, మాగంటి గోపినాథ్ గారు అకాల మరణంతో చనిపోవడంతో ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక రావడం జరిగింది. ఇదే భాగంగా మనం ప్రతి ఒక్క పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ వాళ్ళ పార్టీ కన్వెన్సింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం చూసుకోవచ్చు మనం, వీళ్ళు ప్రజలకు పోయి ఎలా చైతన్యపరుస్తున్నారు ప్రజల్ని, ప్రజలు కూడా ఏమనుకుంటున్నారు, ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ కొంతమంది బస్తీ వాసులు కూడా ఉన్నారు, సో వాళ్ళని కూడా మాట్లాడి అసలు ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు. ఇప్పుడు కూడా చూసుకోవచ్చు, ఒక 2 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి కూడా ఏ విధంగా ఉన్నది, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నది అనేది కూడా మరిన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, మీ పేరేం పేరు?
నా పేరు ఎల్లగౌడు.
అన్న, ఇప్పుడు మరి ఇక్కడ చూసుకోవచ్చు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరికి మద్దతు ఇస్తున్నారు ఇక్కడ?
మేము బీఆర్ఎస్కి ఇస్తున్నాం.
ఎందుకు బీఆర్ఎస్కి ఎందుకు ఇస్తున్నారు?
అదే మాగంటి గోపినాథ్ 3 దఫాలుగా ఇక్కడ అత్యధిక మెజారిటీతో గెలిచిండు. పేదల పెన్నిది, అటు బడుగు బలహీన ఆశాజ్యోతి. ఇతను చేసినటువంటి సేవలు చాలా ఉన్నాయి. కేసీఆర్ గారి ఆధ్వర్యంలో చాలా పనులు బీదలకు కానీ ఎవరికైనా సరే ఆయన ఆదుకోవడం జరిగినది. అలాగే మన గోపీనాథ్ అన్న చిరు పేదల నుంచి వచ్చిన మనిషి, ఆయన అండదండలుగా అభివృద్ధి చేశాడు. ఈ బోరబండ కానీ జూబ్లీహిల్స్ కానీ ఎక్కడైనా సరే అత్యధికంగా ఆయన పేరు మోగిపోతున్నది.
అంటే మరోవైపు కూడా చూసుకోవచ్చు, కాంగ్రెస్ పార్టీ కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అంటున్నారు.
అయితే మా కాంగ్రెస్ పార్టీ అన్నావు కదా, మన రేవంత్ రెడ్డి గారు ఎన్ని హామీలు ఇచ్చాడంటే అసలు చెప్పలేని హామీలు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు, దేనికోసం ఇచ్చాడు? ఇచ్చిన హామీలు ఏమైనా చేశాడా? ఒక్కటనే చేశాడా? నేను గెలవగానే మా వీళ్ళకు ఎవరికి వృద్ధులకు పెన్షన్ 2000కు 4000 ఇస్తా అన్నాడు. ఆయన ఇచ్చిండా? ఇవ్వలే. మరి కళ్యాణ లక్ష్మి అన్నాడు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా? తులం బంగారం అన్నాడు, తులం బంగారం ఇచ్చిండా? ఏమి ఇచ్చిండని అధిక హామీలతోటి ఈయన మోసం చేసి సీఎం కావాలని ఉద్దేశంతో ఆ రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఆయనతో పాటు చేసినటువంటి క్యాబినెట్ మినిస్టర్లు కానీ ఎవరు కానీ దొంగ మాటలు ఏది తీసుకున్నా కూడా ఆయన దొంగ మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన ఆధ్వర్యంలో నడుస్తున్నది. ఇక్కడ ఈడికొస్తే మన కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నాడంటే ఆ నవీన్ యాదవ్ అనే క్యాండిడేటు అసలు ఎవ్వరికి తెలియదు. ఆయన ఒక రౌడీ షీటర్. ఆయనకి ఎట్లా ఓటేస్తారు అంటే రేవంత్ రెడ్డి కూడా ఒక రౌడీ షీటర్ లాగానే కాబట్టి ఈయన కూడా రౌడీ షీటర్ అనుకున్నాడు. ఈ రౌడీ షీటర్లు పేదలను చూస్తారా? దౌర్జన్యం చేస్తున్నారు. నువ్వు ఓటేయాలి, ఓటైపోతే బాగుండదు అని ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చాలా దౌర్జన్యంగా చేస్తున్నారు. ఇది బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా చాలా వ్యతిరేకంగా కూడా మాట్లాడుతున్నారు. మీరు ఎవరైనా ఉంటే మా ఇంటికి రండి, మేము మాట్లాడదాం. రేవంత్ రెడ్డి రమ్మను, ఆయన ఏం చేసిండు, ఏం కథ, మీ ఓట్లే ఎట్లా ఓటేయాలి అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ గోపినాథ్ గారి సతీమణి సునీతక్క గారు అత్యధిక మెజారిటీతోటి గెలవబోతున్నారు.
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 2 సంవత్సరాల నుండి ఎలా అభివృద్ధి చెందింది ఇక్కడ?
ఏం లేదు, జీరో. జీరో అంటే జీరో. బస్ స్టాండ్లో తీసుకోండి, బోరబండ బస్ స్టాండ్లో నిజంగా చెప్పాలంటే ఆడ బస్సులు ఎక్కే వాళ్ళు కానీ దిగే వాళ్ళు చాలా చాలామంది బాధపడుతున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు తీసుకొచ్చుకున్నాం, దేనికోసం తీసుకొచ్చుకున్నాం, మార్పు మార్పు అని ఇదే మార్పా అని మన హైదరాబాద్ సిటీలో మట్టికి బీఆర్ఎస్ అత్యధిక మెజార్టీతో గెలిచింది. మళ్ళీ అదే ఊర్లలోకి పోతే, గ్రామాలలో పోతే, డిస్టిక్లలో పోతే వాళ్ళు మార్పు అని ఓటేసిండ్రు. ఆ మార్పు అనేది ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. యూరియా తీసుకోండి, ఎగ్జాంపుల్ యూరియా తీసుకోండి. ఆ యూరియా పాపం బీదులు చెప్పులు లైన్లు కడుతున్నారు. వాళ్ళకు ఒక్క యూరియా బస్తా కూడా రాలేకపోయింది. వాళ్ళు ఒక్క తిట్టని తిట్టలు కూడా తిడుతున్నారు. ఎట్లా ఓటేస్తారు? ఆ ఉద్దేశంతో ఈ తెలంగాణ ప్రభుత్వము ప్రజలు అందరూ బీఆర్ఎస్ పార్టీని ఎన్నుకుంటున్నారు. ఇక్కడ గెలిచిన తర్వాత గ్రామాలకు గెలవని చెప్పు రేవంత్ రెడ్డి, అప్పుడు గెలుస్తాడా గెలవని తెలుస్తుంది.
అంటే ఇది స్థానిక ఎన్నికల పైన ఎట్లాంటి ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి ఈ ఉప ఎన్నిక?
ఉప ఎన్నిక ఇప్పుడు జూబ్లీహిల్స్ గెలిచిన తర్వాత అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది సునీతక్క. ఇదే ఆధారంగా గ్రామాలకు ఇప్పుడు రాబోయే సాధారణ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అలా కూడా డిపాజిట్ రాకుండా పోతుంది. బీఆర్ఎస్ అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ వీళ్ళందరూ కూడా అత్యధిక మెజార్టీతోటి బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజార్టీ గెలిచిన తర్వాత కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు ఖాయం.
అంటే 6 గ్యారెంటీలు కూడా నిమ్మలంగా నిమ్మలంగా ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు మీరు.
ఏడు ఇస్తున్నాడు? 6 గ్యారెంటీలు ఎక్కడ ఇస్తున్నాడు? ఒక్క బస్సు తప్ప ఏది కనబడుతుంది ఇక్కడ? ఆ బస్సులో కూడా కొట్టుకుంటున్నారు జనాలు. ఎందుకు ఇచ్చిండు అని మహిళలే తిడుతున్నారు. మేము ఏం చెప్పినావా రేవంత్ రెడ్డిని, బస్సు ఎందుకు పెట్టిండు? ఇప్పుడు అది ప్రభుత్వానికి కూడా నష్టమే కదా. మా దగ్గర పైసలు లేవా? మేమంతా అడక తింటున్నావా? దేవుని దయవల్ల అందరం బాగానే ఉన్నాం కదా.
అంటే మరి మీరు కాంగ్రెస్ నాయకులను అడుగుతలేరా మీ బస్సులోకి వచ్చినప్పుడు?
అడుగుతున్నాం, డోర్ టు డోర్ వచ్చినప్పుడు మేము అడుగుతున్నాం. అడిగిన సమాధానం చెప్తున్నారు. వాళ్ళు ఏమని చెప్తున్నారు? మేము చేస్తాం, ఇక ముందు ఇప్పుడు 22 నెలలు అయిపోయింది కదా, ఇప్పటి నుంచి చేస్తాం. ఇంకెప్పుడు చేస్తారు? మీరు ఎప్పుడు చేస్తారు చెప్పండి? ఇప్పుడే చేస్తలేరు, ఇంకా 22, ఇంకా 2 సంవత్సరాల కంటే ఎక్కువ లేదు మీకు. ఏం చేస్తారని మేము అడిగినాం. అడిగితే కూడా సమాధానం చెప్పలేకపోతాను, సపరేట్గా వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
అంటే మీరు గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎంత మెజార్టీతో గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ?
50-60 వేల మెజార్టీతో గెలుస్తారు సునీతక్క. అది 100% రాసుకోండి,
అంటే ఒక లేడీ క్యాండిడేట్ ఒక మాగంటి గోపినాథ్ గారు చేసినట్టు చేయగలుగుతారు అనుకుంటున్నారా ఇక్కడ మీరు?
100% చేస్తుంది.
ఆశయాలను ఆమె కంపల్సరీగా గోపీనాథ్ గారి భార్య ఆయన ఆశయాలను కంపల్సరీగా చేస్తుంది. మాకు ఆ నమ్మకం ఉంది.
మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఇక్కడ?
మా బస్సు వాసులు అందరూ వన్ సైడ్, వన్ సైడ్.
ఓకే అన్న, thank you.
సమస్య లేదు. Thank you.
అన్న, మీ పేరేం పేరు అన్న?
నా పేరు సుధాకర్ గౌడ్ అన్న.
అన్న, ఇక్కడ మరి బైపోల్ ఎలక్షన్ రాబోతుంది, ఎవరికి మద్దతు ఇస్తున్నారు ఇక్కడ?
మేము బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తున్నామన్న.
ఎందుకన్నా బీఆర్ఎస్కి?
బీఆర్ఎస్ ప్రభుత్వము చాలా అద్భుతమైన ఫలితాలు మన కేసీఆర్ గారు చేశారు. అదే విధముగా మన యొక్క గోపన్న కూడా ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ మన ఎలక్షన్స్ ముందు కూడా ఎన్నో పనులు చేశారు. ఆయన చనిపోవడం, మరి ఎలక్షన్లు రావడం మనం ఎంత బాధాకరంగా ఉన్నది. ఆయన పేద ప్రజలకి ఎంతో అభివృద్ధి చేశారు, ఎంతో మందిని ఆదుకున్నారు. ఆయన అన్ని రకాల ఇల్లు కానీ పేదవారికి కూడా ఎప్పుడు కూడా అండదండలు ఉండుకుంటా పీజేఆర్ గారు ఏ విధంగా చేశారో అదే విధంగా గోపన్న కూడా మన జూబ్లీ హిల్స్లో చేసి అందరి యొక్క పేరు మనల్ని పొందారు. ఎక్కడికి వెళ్ళినా కానీ జూబ్లీహిల్స్ కానీ బోరబండ కానీ ఏ ఏరియాలోకి వెళ్ళినా కానీ గోపన్న ఎంతో పని చేశాడు. వాళ్ళ భార్యని మేము గెలిపించుకుంటాం, 100% మేము ఆమెకు సపోర్ట్ చేస్తామని ప్రతి వారు కూడా చెప్తున్నారు. 100% 60 నుంచి 70 వేల మెజారిటీతో గెలవబోతుంది మన సునీతమ్మ గారు.
అంటే ఇక్కడ మాగంటి గోపినాథ్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎలాంటి పనులు, అభివృద్ధి పనులు చేశారు ఇక్కడ?
చాలా రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, అదేవిధంగా పేదవారికి ఇల్లు కానీ అన్ని రకాల కూడా మన మైనార్టీ వర్గాలకు ముస్లిమ్స్కి అయితే భారీగా చేశారు ఆయన. ఎక్కడ కూడా ఏ ముస్లిం మన మైనార్టీ వర్గాన్ని మాకు ఎంతో చేశారు. 100% మేము ఆయనకే ఓటేస్తాం. కంపల్సరిగా మా గోపన్న భారీ గారిని సునీతమ్మని గెలిపించుకుంటాం. ఆయన యొక్క ఆశయాలకు మేమందరం కూడా నిలబడతామని అందరూ కూడా ప్రతి ఘంటాపథంగా చెప్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఉంది ఇక్కడ?
కాంగ్రెస్ పార్టీ అనేది ఎన్నో ఎన్నో రకాలైన వాగ్దానాలు ఇచ్చేసి ఒక్క పని కూడా చేయలేదు. చాలా బాధపడుతున్నారు. అనవసరంగా కాంగ్రెస్ ఓటేసి మేము రేవంత్ రెడ్డి గారు సీఎం చేశామని చాలా చాలా మంది బాధపడుతున్నారు. ఈ యొక్క ఎలక్షన్తోనే నాంది పలుకుతాము. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ కనుక గెలిచినట్లయితే అన్ని రకాలకు కూడా మనకి కాంగ్రెస్ పార్టీ అనేది భయపడి పనులన్నీ కూడా కంటిన్యూ చేస్తానని ఇదివరకు ఉన్న ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకుంటుందని మేము అందరం కూడా బీఆర్ఎస్ ఓట్లు వేయాలని అందరూ కూడా ఘంటాపథంగా చెప్తున్నారు. మెయిన్ కాంగ్రెస్ అనేది మెయిన్ ప్రజలు చెప్తుంటే నేను తిరుగుతూ ఉన్నా జూబ్లీహిల్స్ మన బోరబండ ఎలక్షన్స్లో కూడా అసలు ఏమిటని తిరుగుతూ ఉంటే హైడ్రా అనే పేరుతో రేవంత్ రెడ్డి గారు చాలా అందరిని కూడా ఇబ్బంది పడుతున్నారు. అందరూ కూడా భయభ్రాంతులు అవుతున్నారు. హైదరాబాద్లో అందరూ కూడా చాలా మంది ప్రతి వారు కూడా ప్రతి వ్యక్తి కూడా అన్ని రకాలుగా ఒక చిన్న రియల్ ఎస్టేట్ అనే కాకుండా ప్రతి వ్యక్తి కూడా మా ఇల్లు ఏమైనా కూలగొడతారా అనే భయభ్రాంతులు కలుగుతున్నారు. బీఆర్ఎస్ ఓటేసేసి అద్భుతమైన మెజార్టీతో సునీతమ్మను గెలిపించుకుంటామని చెప్తున్నారు.
అన్న, మీ పేరేం పేరు?
మహమ్మద్ ఫిరోజ్ అన్న.
అన్న, ఇక్కడ మరి ఎలక్షన్ రాబోతున్న ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
ఇప్పుడు 12 సంవత్సరం 15 సంవత్సరం నుంచి బీఆర్ఎస్ అన్న. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పుడు ఆటోలకి నెలకి 1000 రూపాయలు చెప్పినాడు. ఆటో గ్యారంటీ చెప్పిన ఒక గ్యారంటీ బస్ ఫ్రీ అయింది. ఆటోలు మొత్తం రోడ్డు మీద వచ్చేస్తున్న కారబుల్ లేదు ఏం లేదు. మళ్ళీ అది గ్యారంటీలో ఒక్క గ్యారంటీనే అయింది. పెద్ద మనుషులకి పెంచింగ్ వస్తలేదు. ఆటో అనేది 2 సంవత్సరం నుంచి ఒక 1000 రూపాయల గొడవలు కూడా వేయలేదు. బీఆర్ఎస్ ఉన్నప్పుడు కారబోవడం మంచిగా ఉంది, రోడ్లు కానీ మనం గల్లీ లైన్లు కానీ మంచిగా ఉంది. కాంగ్రెస్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే పెద్ద పెద్ద రోడీలు అది పల్లా అది నడుస్తుంది. బొరబండలో మటన్లు కానీ అది నడుస్తుంది. మాకే కావాలా పార్టీ బీఆర్ఎస్ అన్న. ఇప్పుడు జూబ్లీహిల్స్ నుంచి బీఆర్ఎస్ వస్తుంది, నమ్మకం ఉంది మాకు. 2 సంవత్సరం వల్ల మా సీఎం కేసీఆర్ అవుతుంది, మాకు నమ్మకం ఉంది. మా వాళ్ళు మా బస్సులో సైత్రిలో ఉంది మా బస్సు, తెలుగు కానీ ముస్లిం కానీ మొత్తం బీఆర్ఎస్ సపోర్టే.
అంటే ఎంత మెజార్టీతో వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
ఇప్పుడు 101% అన్న కాంగ్రెస్ వెనకాల వెళ్ళిపోతుంది, బీఆర్ఎస్ ముందు వెళ్తుంది. ఎందుకంటే హెచ్వైసీ మా మంచి కూడా బీఆర్ఎస్ జాయిన్ అయినాడు సల్మాన్ ఖాన్. 101% బీఆర్ఎస్ వస్తుంది. ఎందుకంటే సల్మాన్ ఖాన్ కూడా సీటు క్యాన్సిల్ అయిపోయింది కావాలని.
ఎందుకు క్యాన్సిల్ చేశారు?
ఇప్పుడు ముస్లిం వాళ్ళకి ముంగట వెళ్ళకి ఛాన్స్ ఇస్తలేదు అన్న కాంగ్రెస్ వాళ్ళు. వెనకాల పోయినానికి సపోర్ట్ ఇస్తున్నాడు. మన మంచి ముందు వెళ్ళాలంటే ఎవరు మధ్యలో వచ్చి ఫాల్ట్ ఇస్తున్నాడు. హెచ్వైసీ కూడా అక్కడ మంచిగా చేసినాడు, రాషన్ ఇచ్చినాడు, పెద్ద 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 మనుషులకి డబ్బులు ఇచ్చినాడు. అయ్యో ఇప్పుడు దొంగదానం ఉన్నాడు, ఏమున్నాడు, మనుషులకి ఇస్తున్నాడు కదా అంతే. ఏ పార్టీ ఏమి ఇస్తాడు ఇప్పటివరకు ఏమీ లేదు. బస్సు ఫ్రీ ఉన్నాడు, లేడీస్కి ఫ్రీ ఉంది బస్సు, జెంట్స్కి 10 రూపాయలు మళ్ళీ టికెట్ పెరిగిందంట. ఆటోలు కూడా ఏమీ లేదు. మొన్న ఆటోలు స్కీమ్లు ఇచ్చినాడు ఆటోలకి, ఉన్న ఆటోలకి ఆటో వచ్చింది, లేకుండా ఆటో ఏం రాలేదు ఇప్పటివరకు. 400 కిరాయి మాకి 1000 రూపాయలు ఏర్పాటు చేస్తే 400 కిరాయి పోతే 300 గ్యాస్ ఏం ఇంటికి తీసుకుపోవాలన్న చెప్పండి, మీరు చెప్పండి.
మళ్ళీ అడుగుతలేరా మీరు కాంగ్రెస్ వాళ్ళు?
అడగల్లో రావాలా కదా అడిగేనికి. ఇంటి ఇంటికి వచ్చి ఓటు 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 మళ్ళీ 5 సంవత్సరం ఎవడు కనపడు. ఎమ్మెల్యే దగ్గర వెళ్తే కూడా పిఏకి వెళ్ళాలా, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలా, ఎవడు కలడు అన్న. ఇప్పుడు మినిస్టర్ కూడా వస్తున్నాడు బొరాబండికి, మినిస్టర్ కానీ ఎమ్మెల్యే మొత్తం వస్తున్నాడు. ఎలక్షన్ ఉంది కాను తర్వాత ఎవరు రాడు. ఆటో వాళ్ళు ఎట్లా బతకాలా, వాళ్ళు మినిస్టర్ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు, వాళ్ళు ఎలక్షన్ కూడా ఎవరు రాడు. ఓటు వేస్తారు వెళ్ళిపోతారు అంతే. మనం పిచ్చాడు.
ఇంకేం సమస్యలు ఉన్నాయి ఇక్కడ బోరబండలో?
బోరాబండలు ఏం లేదన్న, మనం బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ వస్తే మాకు పన్నీలు అవుతుంది, మా మాట వాళ్ళు వింటారు. మాకు ఫస్ట్ సంజాన్ గడ కావాలా, మా బొందల గడ మాకైతే లేదు, కబస్తాన్ లేదు. 3 సంవత్సరాల కబస్తాన్ మీద మేము తిరుగుతున్నా అన్న. మంచిలు బతికిన మంచిలకి ఏం లేదు, చచ్చిపోయిన మంచిలకి ప్లేస్ లేదు అక్కడ బోరాబండలో. మాకు చచ్చిపోయిన ప్లేస్ లేకుంటే ఏ వాడికి వేడియాలన్న. ఇప్పుడు బీఆర్ఎస్ ఏమంటే మాకు బీఆర్ఎస్ వస్తే మేము కబస్తాన్ వస్తుంది మాకు. కాంగ్రెస్ కూడా ఇస్తే ఇస్తే షేక్పేటలో చూపినాడు. అక్కడ ఆర్మీ ఆరు ఏమంటారు అంటే ఇది మా ల్యాండ్, ఎట్లా ఇస్తారో మీకు, నేను 10 మంచికి చంపేస్తే ఒక్క మంచి కౌంటింగ్ ఇస్తాను అంటాడు ఆర్మీ వాడు. మాకు ఎందుకు గొడవలు? మా ఏరియా సాయిత్రి జూబ్లీహిల్స్, మాకు ఇక్కడ ఏరియా అయ్యే భయ్ గవర్నమెంట్ నుంచి అడుగుతున్నా కదా, మా ఏరియా అంటలేదు నేను మొత్తం జనానికి అడుగుతున్నా. కబస్తాన్కి ముస్లింకి కబస్తాన్ లేదు ఒకటి, బతుకున్న మనుషులకి ఏం లేదు, చచ్చిపోయిన మనుషులు ఎక్కడ పోవాలా చెప్పండి, మీరు చెప్పండి. మేమేమంటారు అంటే మనుషులకి సాయం చేస్తే ఆ వరకే మేము ఓటిస్తా. బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కూడా అనుకున్నా మేము 6 గ్యారంటీలు చేయలేదు, మాకు నమ్మకం వెళ్ళిపోయింది. 2 సంవత్సరాలు చూస్తున్నా నేను, అకౌంట్ ఇచ్చిన, ఆటో అడిచి నెంబర్ ఇచ్చిన, డబ్బులు వస్తున్నాయని ఏం రాలేదు, మొత్తం జూటావాదాలు.
బీఆర్ఎస్ పార్టీ చెప్పినాడు, మాకు వచ్చింది. డబుల్ బెడ్రూమ్ కూడా గోపీనాథ్ సారు వచ్చినప్పుడు ఇచ్చినాడు, ఏదో అంటలేదని నాకు హ్యాపీగా ఉంది. మేము 100% బీఆర్ఎస్కి గెలిపిస్తాము. కాంగ్రెస్ రాదు, బీజేపీ కూడా రాదు. బోరబండలు
అంటే మామూలుగా కూడా కాంగ్రెస్ పార్టీ కూడా గట్టి పోటీ చేస్తుందని చెప్తున్నారు మరి.
పోటీ చేస్తే చేయండి అన్న, మేము మా సపోర్ట్ మొత్తం బీఆర్ఎస్కే 101%. సల్మాన్ కూడా బీఆర్ఎస్లో ఉన్నాడు, మా విష్ణు అన్న కూడా బీఆర్ఎస్కే, బీఆర్ఎస్ వస్తుంది.
ఓకే.
ఎవరు పోటీ ఎంతో చేసుకోండి, బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ నుంచి వస్తుంది. 12 తారీఖులో 3వ తారీఖు టోటల్ బీఆర్ఎస్ సీట్ వస్తుంది.
పూసల వెంకటేష్ అన్న.
మరి ఇక్కడ బై ఎలక్షన్ రాబోతున్న ఎవరికి వేస్తారు?
అన్న నవీన్ యాదవ్ అన్న.
ఎందుకు నవీన్ యాదవ్ గారికి?
అందరూ టచ్ ఉంటాడు కదా లోకల్ కదా అన్న. ఇప్పుడు యూత్కి ఆయననే కదా అన్న, యూత్కి నవీన్ యాదవే. ఆయన పాపం ఇదివరకు 20 ఏళ్ళకి వెళ్ళి ఇక్కడనే ఉంటాడు ఇసుగూడలో, అందరికి మంచిగానే చేస్తాడు. యూత్ అయితే పక్కా 100% ఆయననే గెలిపిస్తారు, 100కు 100% ఆయనే గెలిపిస్తారు. కొత్త కూడా ఆయనే గెలిపిస్తారు అన్న.
అంటే మరి బీఆర్ఎస్ పార్టీ కూడా గట్టి పోటీ చేస్తుందంట ఇక్కడ.
చేస్తారన్న. ఏమన్నా ఇప్పుడు పార్టీ 10 సంవత్సరాలు చేస్తుంది, మళ్ళీ వేరే కొత్త అవకాశం ఇవ్వాలా వద్దా? ఇవ్వాలి కదా. ఎవరైతే ఏంది, నవీన్ యాదవ్ అయితే మస్తు మనకు కాదు, ఆయన పార్టీలో ఉంటేనే చేస్తాడు కదా, పార్టీ లేకపోయినా చేసాడు. పార్టీలో ఉంటేనే ఏం లేదు, పార్టీ లేకపోయినా మనం ఇంటికాడికి పోయినా ఎవరికి పోయినా వాళ్ళందరికీ సాయం చేసిండు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పక్కా 100కు 100% పక్కా వస్తుంది.
అంటే మరి ఇప్పుడు 6 గ్యారంటీలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తలేదు.
ఇస్తారా అన్న? ఆయన ఎక్కి 2 సంవత్సరాలు ఏ అంటే ఎట్లా ఇప్పుడు? ఇప్పుడు ఎక్కి ఆయన దిద్దుకురాలా వద్దా? మరి దిద్దుకు రాకముందు ఏమంటే ఆడెక్కి అందరికీ తెస్తాడు.
మరి ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెట్టి మగవాళ్ళకి ఎక్కువ పైసలు తీసుకుంటున్నారట కదా.
అరే అన్న ఎవరు తీసుకుంటారా అన్న? ఆ ప్రభుత్వం నడవాలంటే తప్పదు. మళ్ళీ ప్రభుత్వం ఎట్లా నడవాలి చెప్పు, నేనే కానీ నువ్వే కానీ. ఆ 2 సంవత్సరాలు కనీసం 5 సంవత్సరాలు చేయండి.
మరి ఎంత మెజార్టీ వస్తా అనుకుంటారు?
నేను తెలిసిన అనగా 1,00,000 మెజార్టీ పక్కా పక్కా, సవాలే లేదు అది.
ఓకే.
వాళ్ళు అంత తిరిగినా 1,00,000 మెజార్టీ నవీన్ యాదవ్ గెలవడం ఖాయమే.
మీ బస్సులు ఏమనుకుంటారు మరి?
మా బస్సులో మొత్తం రాజ్నగర్, మరి ఈ బస్సే ఆ పక్కనే బస్సు రాజ్నగర్ అంతా నవీన్ యాదవ్కే.
ఏ పక్కదే. మీ పేరేం పేరన్నా?
నా పేరు బాలకృష్ణ.
ఎట్లా ఉంది మీ సినిమా ఇండస్ట్రీ?
సినిమా ఇండస్ట్రీలో బాగానే ఉంది కానీ అది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అంటే తెలంగాణ ఉన్నప్పుడు కూడా మాకేం చేయలేకపోయారు. కాంగ్రెస్ వచ్చినప్పుడు కూడా ఇప్పుడు కూడా మా బ్రతుకులు అదే విధంగానే ఉన్నాయి. ఏం కూడా కాకపోయినట్లు ఉండదు. 5 గంటలకు వచ్చినా కానీ పని దొరకదు, ఏం దొరకదు, అట్లనే ఉండదు. వాళ్ళకు ఇది అన్నారు అది అన్నారు, ఏది కూడా దొరకలేదు అసలు.
అంటే మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, ఏ విధంగా నడుస్తుంది ఇప్పుడు?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇంకా వాళ్ళు ఏమన్నా అంటే ఇక తెలంగాణ చేసినటువంటి అప్పులు తెమికా సరిపోయింది, ఇంకేం ఎవరికి ఏం చేసింది అని చెప్పని వాళ్ళు అంటారు. వీళ్ళు ఇట్లా అంటున్నారు. అట్లా ఆ విధంగా నడుస్తుంది.
మరి మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు?
ఏం కావాలేమో పని కల్పించాలి, వీళ్ళు పని కల్పించాలి. అది అక్కడ చిత్రపురి కాలనీలో ఇండ్లు లేక కిరాయిలు కట్టుకోలేక మొన్న పోయిన నెలలో ఇది అన్నీ బంద్ అయిపోయి స్ట్రైక్ అయ్యి బాగా పెంచారు, వేతనాలు పెంచారు అని చెప్పి అన్నారు. అది కూడా ఏది కాలేదు, అది ఎవరు పట్టించుకోలేదు, ఏ మినిస్టర్ పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు ఇంతవరకు.
ఆ! ఆ!
ఆ విధంగానే నడుస్తుంది.
అంటే ప్రభుత్వాన్ని అడుగుతలేరా మరి మీ సమస్య?
అడుగుతున్నారు.
ఆ!
ఒకసారి ఆయన వెంకటరెడ్డి ఇది ఉన్నాడు కదా ఆయన, కోమటిరెడ్డి, ఆయన దగ్గర పోతున్నాము, ఇక్కడ పోతున్నాం, లేబర్ ఆఫీస్కి పోతున్నాం, ఎక్కడెక్కడ పోతున్నాం, కానీ ఏది కూడా అయితే లేదు.
ఆ! వెంకటరెడ్డి, కోమటిరెడ్డి. ఆ! అంటే గత ప్రభుత్వం BRS ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇట్లనే జరిగినాయా? లేకపోతే మంచిగుండేనా?
అప్పుడు కూడా అప్పుడు కూడా అంతే, అప్పుడు కూడా అంతే, అప్పుడు కూడా అంతే ఉంది.
ఆ! ఆ!
ఇప్పుడు కూడా ఇంకా కొంచెం కాంగ్రెస్ వచ్చిందంటే మేము మేలు అనుకో, కొంచెం కాంగ్రెస్ ఇచ్చిన కాబట్టి మేలే ఉంది.
ఆ!
కాకపోతే మొన్న మాకు 3 ఏళ్ళకి ఒకసారి జీతాలు అవి పెంచుతారు, అవే లేదు, ఏం రాలేదు, పెన్షన్ లేదు అసలు.
బేటా విడుదల ఇప్పుడు? ఆ!
ఇంకా వచ్చిన కాంటే ఇంత అది దొరుకుతలేదు. ఏది ఏది 920 అన్నారు కానీ ఏది రావడం లేదు, 620కి ఇస్తున్నాం,
ఇప్పుడు ఎంతుంది మరి మీకు? ఆ!
ఏది లేదు. ఆ విధంగానే నడుస్తుంది.
అప్పుడు 300 అట్లా ఉంటుండేగా మరి.
300 అది వాళ్ళ అది వేరే వాళ్ళకు, అది పాతకాలం.
1200 ఇస్తున్నా అంటున్నారు మరి.
1200 వాళ్ళకి ఏజెంట్లకు ఇస్తారు, కానీ మాకైతే ఇచ్చేది 620 రూపాయలు అని అంటున్నారు.
ఆ!
ఆ విధంగానే ఉన్నది.
మరి ఇప్పుడు మీకు 900 మరి ఎప్పుడు ఇస్తారట?
ఇంకెప్పుడు ఇస్తారు? ఇంకా దినం మీటింగ్లే జరుగుతున్నాయి, దినం మీటింగ్లే జరుగుతున్నాయి.
ఆ!
లేబర్ ఆఫీస్కు అని ఓసారి, ఏజెంట్లు అని ఓసారి, ఈ విధంగా ఉన్నది.
ఆ!
మాది కూడా ఇప్పుడు వచ్చే నెలలో ఎన్ని ఎలక్షన్ ఉన్నది, మా ప్రెసిడెంట్ది, మా సెక్రటరీ వాళ్ళది.
ఆ! ఆ!
ఆ చిత్రపూర్ కాలంలో అనిల్ కుమారు అని ఆయన, స్వామి గౌడ అని వీళ్ళు, ఈ విధంగా కొన్ని అన్నీ అలజడతోనే నడుస్తుంది.
ఆ! మళ్ళా మీ గురించి కొట్లాడుతున్నారా వాళ్ళు?
ఎవరు ఇంకా కొట్లాడకమంటే ఇంకా కొట్లాడుతున్నారు. వీడికి లేబర్ ఆఫీస్కి పోతున్నాం, వస్తున్నాం, అయిపోయాయి అంతే, ఇంకా ఏం లేదు.
ఆ! ఆ!
వేస్ట్ ఉన్న గొంగడి వేసిన గొంగడి వేసినట్టునే ఉన్నది మా బతుకులు.
ఆ!
ఉదయం 5 గంటలకు వస్తాం, 5 గంటలకు వచ్చినామంటే ఇక అది లేదు ఇది లేదు, ఇంకా వెళ్ళిపోతారు.
ఆ! మళ్ళా ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ప్రభుత్వానికి అదే ఇప్పుడు ఏమిందంటే ఇక ఏది ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఎక్కువ శాతం ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఉంది కదా, ఇది అయిన తర్వాత మరి ఇక మేము కూడా అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి వెళ్ళి మాట్లాడించి మా స్థితిగతులు చెప్తున్నాను.
ఆ!
ఎక్కువ శాతం ఈ ఏరియా మొత్తం అంతా లేబర్ ఆఫీసే.
ఆ!
లేబర్ అంటే ఇది సినీ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఈ ఇంద్రనగర్ కానీ కృష్ణనగర్ కానీ ఇవాళ.
ఓహ్!
దాని గురించి ఏమాత్రం అది లేదు. కాకపోతే కొంతవరకు అయితే కాంగ్రెస్ వచ్చిందంటే మేలే వస్తుంది.
ఆ!
సరే కూడా ఒకవేళ ఇక ఈ మా ఏరియాలో ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఆ విధంగా ఉంది. ఏమి కూడా సరిగ్గా అది రాలే. మా వాళ్ళకు చిత్రపురి కాలనీ అది అన్నారు, ఇంకా వీళ్ళకు లేవు. వేరే వాళ్ళకు ఇది అన్నారు, ఏది మన డబుల్ బెడ్రూమ్ అన్నారు, అది కూడా ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. ఇచ్చిన కానీ
మరి ఇప్పుడు కాంగ్రెస్ లో కూడా మరి ఇందిరమ్మ బిల్లులు ఇస్తున్నాడు కదా.
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు, అది జాగా ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, లేకపోతే అది ఇస్తున్నారు. అందరికీ ఇచ్చిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నాయి. కానీ ఇప్పుడు వాళ్ళు వచ్చిన ఇప్పుడు కూడా ఆంధ్రలోకి ఇచ్చారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఆంధ్రలోకి ఇస్తున్నారు. ఆంధ్రలోకి వేరే వేరే వాళ్ళకు, తెలంగాణలోకి మాకు తెలంగాణలో ఉన్న వాళ్ళకు ఒక్కటి కూడా ఎవరికి రాలేదు. తెలంగాణలో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా రాలేదు అసలు. అక్కడ కోకపేట అంట అది ఉంది కదా, అది కొల్లపూర్, అది కొల్లపూర్ కాదు, అది ఏమంటారు కదా అది, కాదు కాదు, ఈ డబుల్ బెడ్రూమ్ ఉంది కదా అది
కొల్లాపూర్ డబల్ బెడ్ కొల్లాపూర్లోనే ఉన్నాయి, కోకాపేట.
కొల్లూరు, కొల్లపూర్, కొల్లూరులో అక్కడ కూడా అంతా ఆంధ్రాలకే వేరే వేరే రాష్ట్రాల్లోకి ఇచ్చాము. తెలంగాణలకు నూటికి 1, 2, 3 కూడా రాలే, ఎవరికి రాలే. ఆ ఉన్న స్థితిగతులు ఆ కిరాయిలు కట్టుకోలేక, పన్నులు లేక రోడ్లపై ఉన్నట్టుగా ఉండదు.
మరి ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
శని పనులు అదే ఇప్పుడు ఇది అయిపోయిందంటే ఇక మేము కూడా దారుణం చేస్తాం. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు అయినామంటే ఇది ఎందుకంటే ఇది కలిసి ఉండదు కదా, జూబ్లీహిల్స్ ఉన్నది, ఆ జూబ్లీహిల్స్ ఉన్నది, తర్వాత ఇది ఉంది కదా, ఏది ఈ ఖైరతాబాద్ కూడా కొన్ని గినుటి ఇట్లా ఉండదు, కొన్ని ఓటర్లు ఉండేది. మేము కూడా చేసిన తర్వాత అది చేస్తాం. కాబట్టి మాకు పర్వాలేదు, కాంగ్రెస్ ఆయననే రావాలని అనుకుంటున్నాము. ఎవరు మన యాదవ్, అనిల్ నవీన్ యాదవ్ ఆయన వస్తేనే కొంచెం, ఎందుకంటే రొటేషన్లో ఉంది కదా ప్రభుత్వం, ఆయననే రావాలని అనుకుంటున్నాం.
నవీన్ గారు.